భారత బ్యాంకింగ్ కుంభకోణాల్లో పర్యాయపదంగా వినిపించే పేరు మెహుల్ ఛోక్సీ. పంజాబ్ నేషనల్ బ్యాంకును 13,000 కోట్ల రూపాయలు మోసం చేసి విదేశాల్లో తలదాచుకున్నాడు ఈ మెగా మోసగాడు. సదరు చోక్సీ ఎట్టకేలకు బెల్జియంలో అరెస్ట్ అయ్యాడు. భారత దర్యాప్తు సంస్థల కృషి ఫలించి చివరకు జైలు పాలయ్యాడు. ఈ మాట తెలిసిన దగ్గర్నుంచి ప్రపంచమంతా అతడి గురించి మరోసారి చర్చించుకుంటోంది. మరి అసలెవరీ చోక్సీ? అన్ని వేల కోట్ల రూపాయల స్థాయిలో అతడు చేసిన నేరమేమిటి? అతన్ని భారత్కు అప్పగిస్తారా? 2008 ముంబై మారణహోమం సూత్రధారి తహవూర్ రాణాను భారత్కు అప్పగించిన నేపథ్యంలో చోక్సీ పరిస్థితి ఏమిటి? ఇలానే ఆర్థిక నేరాలకు పాల్పడి ఇతర దేశాల్లో తలదాచుకుంటున్న నీరవ్ మోదీ, విజయ్ మాల్యా సహా ఇతర నేరగాళ్లను భారత్కు అప్పగించేందుకు ఎంత మేరకు అవకాశం ఉంది?
భారతదేశ బ్యాంకింగ్ రంగ చరిత్రలో అతిపెద్ద కుంభకోణాల్లో ఒకటి 2018లో వెలుగులోకొచ్చిన పంజాబ్ నేషనల్ బ్యాంక్ అక్రమాల కేసు. వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీ, అతడి మేనల్లుడు నీరవ్ మోదీ, కొందరు బ్యాంక్ సిబ్బంది కలిసి పాల్పడిన 13,000 కోట్ల రూపాయల కుంభకోణం అప్పట్లో పెద్ద సంచలనమే సృష్టించింది. కేసు వెలుగులోకొచ్చిన తర్వాత వీరిద్దరూ విదేశాలకు పారిపోగా దర్యాప్తు ప్రక్రియలో ఇప్పుడు కీలక పరిణామం చోటు చేసుకుంది. చోక్సీ బెల్జియంలో ఉన్నట్లు అక్కడి ప్రభుత్వం ఇటీవల ధృవీకరించగా తాజాగా అక్కడి పోలీసులు అరెస్టు చేశారు. ఈ నెల 12నే చోక్సీని అరెస్టు చేయగా ప్రస్తుతం అతడు జైల్లోనే ఉన్నట్లు తెలుస్తోంది. భారత దర్యాప్తు సంస్థల అభ్యర్థన మేరకు చోక్సీని అదుపులోకి తీసుకున్నట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. చోక్సీ అరెస్టు నేపథ్యంలో భారత్కు అప్పగించాలని సీబీఐ, ఈడీ బెల్జియంను అభ్యర్థించనున్నాయి. 2008 ముంబై మారణహోమం సూత్రధారి తహవూర్ రాణాను ఇటీవలే అమెరికా నుంచి భారత్కు రప్పించిన నేపథ్యంలో చోక్సీ అరెస్టుకు ప్రాధాన్యత ఏర్పడింది. పంజాబ్ నేషనల్ బ్యాంకు కుంభకోణం నేపథ్యాన్ని పరిశీలిస్తే 2017 మార్చి, ఏప్రిల్ నెలలో ముంబైలోని Punjab National Bank Brady House బ్రాంచ్లో కొందరు బ్యాంకు సిబ్బంది మెహుల్ చోక్సీ, ఆయన మేనల్లుడు నీరవ్ మోదీకి చెందిన గీతాంజలి జెమ్స్కు అక్రమంగా 165 లెటర్ ఆఫ్ అండర్ టేకింగ్ ఎల్ఓయూలు, ఫారిన్ లెటర్ క్రెడిట్ ఎఫ్ఎల్సీలను జారీ చేశారు. వీటిని తమ క్లయింట్లకు బ్యాంకులు విదేశీ బ్యాంకుల్లో రుణం పొందేందుకు గ్యారంటీగా ఇస్తాయి. ఒకవేళ ఆ క్లయింట్ తీసుకున్న రుణం చెల్లించకపోతే గ్యారంటీగా ఉన్న బ్యాంకు తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. వీటిని పంజాబ్ నేషనల్ బ్యాంకులోని కొందరు సిబ్బంది ఎలాంటి పరిమితి, క్యాష్ మార్జిన్ లేకుండా మెహుల్ చోక్సీ కంపెనీలకు జారీ చేయడం, రుణం తీసుకుని ఎగ్గొడితే పర్యవేక్షణ లేకుండా ఉండేందుకు బ్యాంక్ సెంట్రల్ బ్యాంకింగ్ వ్యవస్థలో ఎంట్రీ చేయకుండా వదిలేశారు. ఈ ఎల్ఓయూ, ఎఫ్ఎల్సీల ద్వారా మెహుల్ చోక్సీ కంపెనీలు పలు విదేశీ బ్యాంకుల నుంచి రుణం పొందాయి. ఈ మోసానికి సంబంధించి 2018లో సిబిఐ, ఈడీ చోక్సీ, నీరవ్ మోదీ, ఆయన కుటుంబ సభ్యులు, బ్యాంక్ అధికారులపై కేసు నమోదు చేసింది. సిబిఐ 2, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరో 3 ఛార్జిషీట్లు దాఖలు చేశాయి. ఈ కేసులో చోక్సీకి చెందిన 2,565 కోట్ల రూపాయల ఆస్తులు ఈడీ జప్తు చేసింది.
మెహుల్ చోక్సీ కానీ నీరవ్ మోడీ కానీ వీళ్ళు పంజాబ్ నేషనల్ బ్యాంక్లో 13,000 కోట్లు కూడా ఫ్రాడులెంట్గా లెటర్ ఆఫ్ అండర్టేకింగ్ తీసుకోవడం జరిగింది. ఇది పంజాబ్ నేషనల్ బ్యాంక్ యొక్క కోర్ బ్యాంకింగ్ సిస్టమ్ని బైపాస్ చేస్తూ Reserve Bank of India guidelines follow అవ్వకుండా, ఇండియన్ బ్యాంక్ సిస్టంలో స్విఫ్ట్ గైడ్లైన్స్ ఫాలో అవ్వకుండా పంజాబ్ నేషనల్ బ్యాంక్ యొక్క CEO and executive directors కూడా ఇన్వాల్వ్ అయ్యే విధంగా జరిగింది ఇది. సో ఖచ్చితంగా దీనికి సొల్యూషన్ అనేది ఇండియన్ కోర్ట్స్ చూపిస్తాయని మనం నమ్మచ్చు.
2018లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ కుంభకోణం బయటకు రాగానే నీరవ్ మోదీ, అతని కుటుంబం విదేశాలకు పరారైంది. చోక్సీ ఆంటిగ్వా, బార్బుడాకు వెళ్లగా నీరవ్ మోదీ లండన్లో ఆశ్రయం పొందాడు. వీరిని భారత్కు రప్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తూనే ఉంది. ఇటీవల భారత పర్యటనకు వచ్చిన ఆంటిగ్వా, బార్బుడా విదేశాంగ మంత్రి చోక్సీ ప్రస్తుతం తమ దేశంలో లేడని, వైద్యం కోసం విదేశాలకు వెళ్లినట్లు తెలిసిందని అన్నారు. ఈ క్రమంలోనే చోక్సీ బెల్జియం పౌరసత్వం తీసుకున్నాడని గత నెలలో అక్కడి ప్రభుత్వం ధృవీకరించింది. ఆ దేశ జాతీయురాలైన తన భార్య ప్రీతి చోక్సీ సాయంతో అతడు 2023 నవంబర్లో ఎఫ్ రెసిడెన్సీ కార్డు పొందినట్లు సమాచారం. ఈ కార్డు ద్వారా కొన్ని షరతుల కింద జీవిత భాగస్వామితో కలిసి బెల్జియంలో చట్టబద్ధంగా ఉండవచ్చు. దీనికోసం ఆయన తప్పుడు పత్రాలు ఉపయోగించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఇక చోక్సీ ఇప్పటికీ భారత పౌరసత్వం వదులుకోలేదు. పిఎన్బీ కుంభకోణం కేసులో మరో ప్రధాన నిందితుడు నీరవ్ మోదీ ఇప్పటికే లండన్ జైల్లో ఉన్నారు. ఆర్థిక నేరగాడు మెహుల్ చోక్సీ కదలికల పట్ల భారత దర్యాప్తు బృందాలు పగడ్బందీగా వ్యవహరించాయి. అతడికి సంబంధించిన సమాచారాన్ని ఇతర దేశాలతో పంచుకున్నాయి. సిబిఐ, ఈడీ గత ఏడాది చోక్సీ కదలికలను బెల్జియంలో గుర్తించాయి. దీంతో అక్కడి ఏజెన్సీలను అప్రమత్తం చేశాయి. అతడి నేరాలకు సంబంధించిన కీలక పత్రాలు, సమాచారం 2018, 2021లో ముంబై ప్రత్యేక కోర్టు జారీ చేసిన 2 ఓపెన్ ఎండెడ్ అరెస్టు వారెంట్ల వివరాలను బెల్జియం దర్యాప్తు బృందాలతో పంచుకున్నాయి. ఈ సమయంలోనే అతడు స్విట్జర్లాండ్కు పారిపోతున్నట్లు గుర్తించిన అక్కడి దర్యాప్తు పోలీసులు ఏప్రిల్ 12న అరెస్టు చేశారు. 2008 ముంబై మారణహోమం కేసులో ప్రధాన సూత్రధారి తహవూర్ రాణాను ఇటీవలే ఇక్కడి దర్యాప్తు బృందాలు భారత్కు తీసుకువచ్చాయి. ఇప్పుడు పిఎన్బీ కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడు మెహుల్ చోక్సీని బెల్జియంలో అరెస్టు చేయించడంలో విజయం సాధించాయి. మరి మెహుల్ చోక్సీని కూడా భారత్కు తీసుకువచ్చి బోనులో నిలబెడతారా అనే ఉత్కంఠ నెలకొంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం అతన్ని భారత్కు రప్పించేందుకు చట్టపరంగా ఉన్న ఏ అవకాశం వదులుకోరాదని భావిస్తోంది. అటు చోక్సీకి చెందిన న్యాయవాద బృందం భారత్కు తరలించకుండా తీవ్రంగా ప్రయత్నిస్తున్న నేపథ్యంలో న్యాయపరమైన సవాళ్లు ఎదురయ్యే అవకాశం కనిపిస్తోంది. దీనికి తోడు 65 ఏళ్ల చోక్సీకి బ్లడ్ క్యాన్సర్ ఉంది.
తమ క్లయింట్ పారిపోయే ప్రమాదం లేదని, అతనికి ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతిందని అతని లాయర్ విజయ్ అగర్వాల్ అన్నారు. ముంబై ప్రత్యేక కోర్టు జారీ చేసిన అరెస్టు వారెంట్ల నేరగాళ్ల అప్పగింత ప్రక్రియలో మొదటి అడుగు. అయితే తదుపరి న్యాయస్థానాల్లో జరిగే పోరాటాల ఆధారంగా మెహుల్ ఛోక్సీ ఎంత త్వరగా భారత్కు వస్తాడన్న విషయం ఆధారపడి ఉంటుంది. భారత్లో ఉగ్ర ఆర్థిక నేరాలకు పాల్పడి విదేశాలకు పారిపోయి తలదాచుకుంటున్న నేరగాళ్లు చాలామందే ఉన్నారు. ఇందులో ప్రధానంగా వినిపించే పేరు విజయ్ మాల్యా. భారత్లో 9,000 కోట్ల రూపాయల బ్యాంకు రుణ ఎగవేతలకు పాల్పడి లండన్ పారిపోయాడు మాల్యా. ఈ కేసులో సీబీఐ దాఖలు చేసిన ఛార్జిషీటు ప్రకారం ఈ లిక్కర్ కింగ్ విదేశాల్లో భారీగా ఆస్తులు కొనుగోలు చేసినట్లు పేర్కొంది. అయితే మాల్యా అప్పగింత విషయంలో బ్రిటన్ మొదటి నుంచి సానుకూలంగానే ఉంది. అతన్ని అప్పగించేందుకు అక్కడి ప్రభుత్వం ఆదేశించినప్పటికీ న్యాయపరమైన ప్రక్రియల వల్ల ఆలస్యం జరుగుతోంది. విదేశాలకు పారిపోయిన మరో ఆర్థిక నేరగాడు లలిత్ మోదీ. ఐపీఎల్కు బాస్గా ఉన్న సమయంలో కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేశాడని లలిత్ మోదీ ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. 2010లో లండన్ పారిపోయిన ఇతడు అప్పట్నుంచి అక్కడే ఉంటున్నారు. తిరిగి స్వదేశానికి రప్పించేందుకు భారత్ ప్రయత్నాలు చేస్తున్న సమయంలో వనవాటు దేశ పాస్పోర్టు పొందినట్లు తెలిసింది. పంజాబీ గాయకుడు సిద్ధూ మూసేవాలా హత్య కేసుతో సంబంధం ఉన్న కరుడుగట్టిన గ్యాంగ్స్టర్ గోల్డీ బ్రార్ కెనడాలో ఉన్నారు. భారత్లో విధ్వంస కార్యక్రమాలకు పాల్పడిన ఉగ్రవాది హఫీజ్ సయీద్, మౌలానా మసూద్ అజర్ సహా పలువురు ఖలిస్తానీ ఉగ్రవాదులు పాక్లో తలదాచుకుంటున్నారు.
తహవూర్ రానా రీసెంట్గా యుఎస్ నుంచి ఎక్స్ట్రడిషన్తో ఇండియాకి రావడం జరిగింది. ఇతని కోసం 2008 ముంబై అటాక్ జరిగినప్పటి నుంచి, 20 నవంబర్ జరిగినప్పటి నుంచి కూడా ఇండియన్ ఏజెన్సీస్, ఎన్ఐఏ ప్రత్యేకంగా ఎంతో కష్టపడుతూ ఇంటర్పోల్లో కూడా రెడ్ నోటీస్ ఉంది. ఈవెన్ యుఎస్ఏ కూడా అతనికి లష్కర్ తైబా LET సంబంధం ఉన్నట్టుగా, ఈ ముంబై అటాక్స్లో అతని రోల్ ఉన్నట్టుగా గుర్తించి అతను అరెస్ట్ చేయడం జరిగింది యుఎస్లో. అయితే అతన్ని ఎక్స్ట్రడిషన్ కోసం చాలా ఎక్కువ టైం తీసుకున్నాము. అయినప్పటికీ ఫైనల్గా డిప్లొమాటిక్ విక్టరీ అని చెప్పొచ్చు. అంటే దౌత్యపరంగా ఇది ఒక విజయమే ఇండియాకి. ఇది లాస్ట్ ఇయరే క్లియర్ అయింది ఫైల్, అయినప్పటికీ కూడా ప్రెసిడెంట్ క్లియరెన్స్ అనేది ఇప్పుడు వచ్చింది, వెంటనే అతను రావడం జరిగింది. అయితే టెర్రరిస్ట్ కానీ లేదా ఎకనామిక్ అఫెన్సెస్ కానీ ఇటువంటి విషయాల్లో భారతదేశం ఎంత సమయమైనా కూడా స్పెండ్ చేసి ఫైనల్గా జస్టిస్ని మనం సాధించగలం అని చూపించింది. అదేవిధంగా నీరవ్ మోడీని కూడా ఖచ్చితంగా యూకే నుంచి మనం తీసుకురాగలుగుతాము. So fugitive economic offenders act ప్రకారంగా నీరవ్ మోడీ, విజయ్ మాల్యా, మెహుల్ చోక్సీ అందరూ కూడా బ్యాక్ ఇండియాకి రావడం జరుగుతుంది. వాళ్ళ అసెట్స్ కూడా వాళ్ళు అటాచ్ చేయడం జరిగింది.
విదేశాల్లో తలదాచుకుంటున్న నేరగాళ్లను భారత్కు రప్పించడం కాస్త క్లిష్టమైన ప్రక్రియ.
ఎందుకంటే ఆయా దేశాలతో నేరగాళ్ల అప్పగింత ఒప్పందాలు ఉన్నా న్యాయ ప్రక్రియలను సమర్థంగా నిర్వహించాల్సి ఉంటుంది. నేరానికి సంబంధించి పత్రాలు, సమాచారాన్ని పక్కాగా సమర్పించాల్సి ఉంటుంది. దీనికి సుదీర్ఘ సమయం పడుతుంది. అక్కడి దర్యాప్తు సంస్థలు, న్యాయస్థానాలు పూర్తి స్థాయిలో సంతృప్తి చెందితేనే వారిని అప్పగిస్తాయి. 2018లో పారిపోయిన మెహుల్ ఛోక్సీ 7 ఏళ్ల సుదీర్ఘకాలం తర్వాత అరెస్టు కావడమే ఇందుకు నిదర్శనం. ఇక తమ దేశంలో తలదాచుకున్న ఉగ్రవాదుల అప్పగింతకు పాక్ ఏమాత్రం సహకరించదు. వారు తమ గడ్డ మీద స్వేచ్ఛగా తిరుగుతున్నా అక్కడ లేరని బుకాయిస్తుంది. ఖలిస్తానీ ఉగ్రవాదులు ఉన్న కెనడా కూడా అంతే. ఇలాంటి చిక్కుల వల్లే ఆర్థిక, ఉగ్ర నేరగాళ్లను భారత్కు రప్పించడం కష్టతరంగా మారుతోంది. అయితే రాబోయే రోజుల్లో ఈ చిక్కులన్నీ తొలగిపోవాలని, విదేశాల్లో ఉన్న నేరగాళ్లకు భారత్లో శిక్షలు పడాలని ప్రతి ఒక్క భారతీయుడి ఆకాంక్ష.